కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
ఇప్పుడు మీకు ఎవరు నిలబడ్డారు ఇక్కడ?
మాకు ఇక్కడ వచ్చేసి బీజేపీ తరఫున సత్యకుమార్ నిలబడ్డారు.
ఆ!
మాకు కూటమి అంటే వ్యక్తి అయితే పర్వాలేదు ఇంతవరకు.
ఎలాంటి పర్సన్ ఆయన? ఎలాంటి పర్సన్?
ఇప్పుడు మేము ఇప్పుడు కలిసిన పరిస్థితులను బట్టి చూసుకుంటా అంటే ఏదన్నా చేయగలడు అనే మూమెంట్ ఉంది మాకైతే, మా వరకును.
ఆ! హ్మ్. హ్మ్.
చేస్తాడు కూడా ఆయన.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పైన బీజేపీ సపోర్ట్ ఉంది కాబట్టి రేపొద్దున ఏదైనా పల్లెల్లో ఏదైనా రోడ్ల విషయం కానీ, వాటర్ సంబంధించిన విషయం కానీ, కరెంటు విషయం అయితేనేమి, వీధి లైట్లు అయితేనేమి, ఏ విషయానికైనా కానీ ఆయన ముందుండి చేపించే హామీ ఇస్తున్నాడు ఆయన మటుకు.
హ్మ్. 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 హ్మ్.
వాటర్ సంబంధించింది కూడా హామీ చెప్పినాడు ఆయన, మొన్న మీటింగ్లో కూడా చెప్పినాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పల్లెలకు కూడా మేము చూసుకుంటాం బాగా బీజేపీ తరఫున, మమ్మల్ని ఎక్కడ తిరిగి గెలిపించాలని చెప్పి అనుకోరినాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
కూటమి తరఫున మేమందరం కలిసి టీడీపీను జనసేన అంతా కలుసుకొని ఆయన గెలిపించాలని చెప్పి మేము సంసిద్ధంగా ఉన్నాం గెలిపించడానికి.
హ్మ్. అంటే ఇప్పుడు సార్ గుర్తేంటి వాళ్ళది?
బీజేపీ వచ్చేసి కమలం గుర్తు, ఇంకా వచ్చేసి టీడీపీ తరఫున ఎంపీ వచ్చేసి సైకిల్ మాకు మామూలు.
కమలం గుర్తు. హ్మ్. హ్మ్. అయితే ఈసారి ఓవరాల్‌గా ఏది కూటమి అభ్యర్థులే వస్తారా?
ఖచ్చితంగా అండి, అది మాత్రం వాస్తవం.
ఎవరు మన ఎమ్మెల్యే పేరేంటి?
సత్యకుమార్ గారు ఖచ్చితంగా వస్తారు, ఆయన ఖచ్చితంగా వస్తారు.
ఆ! ఖచ్చితంగా. ఓకే.
కూడా.
మీకెవరు ఇప్పుడు ఎమ్మెల్యే? ఇప్పుడు ఎవరు నిలబడ్డారు?
ఇప్పుడు ఇతను బీజేపీ సత్యకుమార్
ఆహాహా! నిలబడ్డాడు. ఆయన ఎట్లా, ఆయన వస్తే మంచి మనిషి అనుకుంటున్నారా?
నిలబడ్డాడు. పర్వాలే, మనిషి ఏమో బాగానే చెప్తున్నాడు, వాగ్దానాలు పర్వాలే చెప్తున్నాడు, చెయ్యొచ్చు కూడా.
ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకంటే బీజేపీ ఉంది కాబట్టి పైన అన్ని వాగ్దానాలు చేస్తాను అంటున్నాడు.
ఈసారి మీరు హ్మ్. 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 హ్మ్.
కూటమి ఉంది కాబట్టి చెయ్యొచ్చు కూడా.
హ్మ్. అయితే సత్యకుమార్ పైన మీకు నమ్మకం ఉంది.
పర్వాలే, మనిషి ఏమో చెయ్యొచ్చు, వస్తుంది ఈ మండలంలో గ్యారంటీ అతన్ని గెలిపిస్తారు కూడా.
ఆ! ఆ! హ్మ్. అయితే మీరు గెలిపిస్తారు కూడా. వాళ్ళ గుర్తేంది మీకు ఐడియా ఉందా?
పుష్పం గుర్తు, కమలం.
పుష్పం గుర్తు. ఓకే. ఓకే. ఆ!
ఓకే.
దాని తరపున ఇప్పుడు మీకు ఎప్పుడు తెలుగుదేశం ఉంటుండే. ఈసారి ఇప్పుడు బీజేపీ సీటు ఇచ్చారు. ఎవరికి మన ఆయన పేరు సత్యకుమార్ గారు.
సత్యకుమార్ గారు.
మరి మీరు సత్యకుమార్ పైన మీ అభిప్రాయం ఏంటి? ఆయనకి మీరు ఓట్లేస్తున్నారా?
పొత్తులో పొత్తు ధర్మాన్ని పాటించాల్సింది కదా.
Very good. హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఎవరు కేటాయించినా మా పొత్తు ధర్మం ప్రకారం మేము సత్యకుమార్ని గెలిపించడానికి ట్రై చేస్తాం, గెలుస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
కానీ
హ్మ్. హ్మ్. అంటే సత్యకుమార్ గారు ఇప్పుడు పైన బీజేపీ నుంచి కాబట్టి మీకు అక్కడి నుంచి కూడా ఏమైనా పథకాలు అందుతాయి 2 సర్కార్ల మధ్యలో అని అనుకుంటున్నారా?
కంపల్సరీగా అందుతాయి.
హ్మ్.
ఇంతకుముందు నేను మామిడి చెట్లు పెట్టినా, ఏమే మరి ఎందుకో కానీ అందరికీ ఇవ్వడం లేదు.
హ్మ్. ఆ! హ్మ్. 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 హ్మ్.
మనకి ఇంతవరకు బిల్లు ఏం కాలేదు.
హ్మ్. హ్మ్.
మనం ఎట్లాగా వీడు ఇవ్వడు ఒకే కాన్సెప్ట్తో ఫిక్స్ అయినాం.
హ్మ్. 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 హ్మ్.
ఇంకెన్ని రోజులు, ఒక నెల.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు కానీ ఏదైనా కానీ బాగా ఇచ్చినాడు అందరికీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఒక నెల తర్వాత మనకి బిల్లు వస్తుందనే ధైర్యంతోనే ఉన్నాం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మరి కూటమిలో భాగంగా మీకు ఎమ్మెల్యే ఇప్పుడు మారారు కదా!
ఎవరు ఆయన పేరు?
సత్యకుమార్ యాదవ్.
ఆ! పర్వాలేదా మనిషి?
ఆయన పర్వాలేదని సెంట్రల్లో బాగానే ఉంది.
ఆ! ఆ!
ఆయన ఇక్కడ గెలిస్తేనేమో సెంట్రల్ నుంచి ఫండ్స్ తెచ్చి ఇక్కడ మాకు కొంత మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి ఆశ కూడా ఉంది మాకు.
మీకు నమ్మకం ఉందా? అభివృద్ధి ఆ!
ఖచ్చితంగా నమ్మకం ఉంది. ఆయనకి సపోర్ట్ మాకు ఉంటా, మేము ఆయనకు సపోర్ట్ చేస్తాము. ఆయన గెలిపించాలని కూడా మేము పెద్ద పట్టుదలతో ఉన్నాం.
ఆ! ఫైనల్‌గా మీరైతే ఏమనుకుంటున్నారన్న dharmavaram నియోజకవర్గం గురించి? ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు?
ఏం లేదు, సత్యకుమార్ యాదవ్ని చంద్రబాబు నాయుడు కూటమిలో భాగంగా సత్యకుమార్ యాదవ్ని మనం ఆయన కూటమి ఎన్డీఏలో భాగం కలుసుకున్నాడు కాబట్టి రాష్ట్రం అభివృద్ధి చేసిన ఆయన కూడా ఆలోచన చేసినాడు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు కూడా అంతే తక్కువ అంచనా వేసేయట్లేదు.
హ్మ్.
ఆయన కూడా చాలా ఆలోచనలు చేసి భాగం కలుసుకున్నాడు కాబట్టి సెంట్రల్ నుంచి మనకి ఇప్పుడు ఉండే రాష్ట్రం ఉండే పరిస్థితుల్లో సెంట్రల్ నుంచి ఫండ్స్ వస్తే రాష్ట్రం అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ఆలోచనతో ఆయన కూడా భాగం కలుసుకున్నాడు కాబట్టి ఆయన ఆలోచన ప్రకారం మేము కూడా బీజేపీకి సపోర్ట్ చేసి సత్యకుమార్ యాదవ్ని ఖచ్చితంగా గెలిపించుకుంటాం.
హ్మ్. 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 ఫైనల్‌గా dharmavaram నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారంటారు?
సత్యకుమార్ యాదవ్నే ఖచ్చితంగా గెలుస్తాడని మాకు నమ్మకం ఉంది.
గెలిపి
మేము కూడా కష్టపడి ఆయన్నే గెలిపించుకుంటే మేము, ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి కావాలి కాబట్టి ఖచ్చితంగా కూటమిలో భాగంగా చంద్రబాబు నాయుడు సీఎం కావాలి, ఇక్కడ సత్యకుమార్ యాదవ్ ఎమ్మెల్యే కావాలని మేము.
ఇప్పుడు ఇక్కడ ఎవరు నిలబడ్డారు కూటమి?
కూటమిలో అయితే సత్యకుమార్ అని ఆయన ఉన్నారండి, బీజేపీ తరఫున.
బీజేపీ. మరి మీరు పొత్తు ధర్మంలో భాగంగా ఆయన గెలిపించుకుంటారా?
ఖచ్చితంగా గెలుస్తారండి, అందులో అయితే డౌట్ ఏం లేదు, ఖచ్చితంగా గెలుస్తారు.
ఆ! ఆ! ఆయన కావాలి. ఆయన గుర్తేంటి?
గుర్తండి కమలం.
కమలం గుర్తు. ఆయన గురించి మీకేమన్నా ఇంతకుముందు తెలుసా? ఆయన
అంటే ఇంతకుముందు అయితే మాకు బీజేపీతో కొద్దిగా ఆంధ్రాలో తక్కువ కాబట్టి ఇప్పుడిప్పుడు ఆయన మన కలుస్తున్నారు కాబట్టి ఆయన జాతీయ స్థాయిలో ఒక మంచి లీడర్ అని తెలిసింది.
ఆ! హ్మ్. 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 ఓకే.
ఆయన గెలిచేదానికైతే అవకాశం అయితే చాలా ఉంది.
అయితే మీరు ఫైనల్‌గా బీజేపీ గెలుస్తుందంటారు ఇక్కడ.
dharmavaram రాళ్ళ 100%.
మీరు బీజేపీ. ఆ! ఆ! మరిప్పుడు కూటమిలో అభ్యర్థిగా బీజేపీ, జనసేన, టీడీపీ.
బీజేపీ ఏదో 52 ఏళ్ళు అయిందినా, ఎప్పుడు రెడ్లు కమ్మలుగా వచ్చాను ఇక్కడ.
ఆ! ఈసారి బీసీలు.
ఇద్దరు ఏదో బీసీ నాయకుడు, ఆయన మన జిల్లా వాడే, ఏరే వాడేం కాదు, సత్యకుమార్ యాదవ్.
ఎవరు ఆయన పేరు? సత్యకుమార్ గారు. ఆ!
ఆయన మన జిల్లా నాయకుడే.
జిల్లా నాయకుడేనా? ఆహా!
ఆయన ఏదో విడుంపకల్ మండలం పల్లె, ఆయన ఏరే దేశస్తుడేం కాదు.
ఆ! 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 ఆ!
వీళ్ళంతా ఏం చెప్తున్నాడు, ఆయన ఏరేవాడు ఏరేవాడు అంటాడు.
ఆ! ఆ!
ఏరే జిల్లా వాళ్ళంతా ఇప్పుడు వెంకటరామరెడ్డి కూడా ఆయన వచ్చి పుట్లూరు మండలం,
dharmavaram సొంతూరు అయితే కాదు ఆయనది కూడా.
సొంతూరు అయితే ఏం కాదు, ఆయన జిల్లా అంతే.
జిల్లా అంతే. హ్మ్. హ్మ్.
ఆయన వచ్చి ఉన్నాడే మనకు.
హ్మ్. హ్మ్.
అట్లా ఆయన సత్యకుమార్ గారు కూడా మన జిల్లా వాడే కాబట్టి ఆడే నిలబడచ్చు జిల్లా.
హ్మ్. అవును. అవును.
ఆయన బీసీ నాయకుడు కాబట్టి బీసీలు ఏదైనా న్యాయం చేస్తే, ఈరోజు బీసీలు బాగా చేస్తే మన dharmavaram అభివృద్ధి చెందుతుంది.
హ్మ్. హ్మ్.
ఏదో రెండు ఫ్యాక్టరీలు వస్తాయి, ఏదో యువత అంతా బాగుపడతారు, రైతులు బాగుపడతారు.
హ్మ్. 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 హ్మ్.
దానికోసం మేము సత్యకుమార్కే సపోర్ట్ చేయాలి.
సత్యకుమార్ పైన మీకు నమ్మకం ఉంది.
నమ్మకం
ఆ! హ్మ్. ఓకే. ఫైనల్‌గా మీరు dharmavaram నియోజకవర్గంలో సత్యకుమార్‌ని గెలిపించుకుంటారు.
సత్యకుమార్ని గెలిపించుకోవాలి, అందరూ సాయం చేసి సత్యకుమార్ని గెలిపించుకుంటే dharmavaram బాగుపడుతుంది.
ఉంటాయి.
కూటమిలో భాగంగా బీసీ చాలా రోజుల తర్వాత 40 సంవత్సరాల తర్వాత ఒక బీసీకి ఇక్కడ dharmavaram నియోజకవర్గంలో సీటు కేటాయించారు.
హ్మ్. హ్మ్. ఆ! ఇచ్చినారు.
ఆయన పేరు, ఆయన పైన మీ అభిప్రాయం ఏంటి?
సత్యకుమార్ యాదవ్. మనకేం ఆయన గురించి తెలియదు కదా!
హ్మ్.
ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు పెట్టినారు.
ఆ! ఆ!
ఆయన పెట్టిన వల్ల మనం అతనికి ఓటేసి మనం గెలిపించుకున్నాం అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
కుమార్ని గెలిపించాలా అనుకుంటున్నారు.
అనుకుంటున్నాం.
ఆ! సత్యకుమార్ జాతీయ స్థాయి నాయకుడు. హ్మ్.
అదే జాతీయ స్థాయి నాయకుడు, సెంట్రల్లో ఆయన ఏమని చెప్పినా జరుగుతుంది అని అట్లా గెలిపించుకుంటే బాగుంటుంది.
ఆ! హ్మ్. అంటే మీకు చంద్రబాబు నాయుడు పైన గురు
అవి మాకు చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తాడని ఒక అభిప్రాయం.
ఆ!
ఆయన పంపించినాడు కాబట్టి ఇంకా మాకు ఒక అభిప్రాయం.
అభిప్రాయం.
వీళ్ళు కూటమి కలిసినారు కదా, దానివల్ల.
ఆ! ఆ! ఇప్పుడు 40 సంవత్సరాల తర్వాత dharmavaram నియోజకవర్గంలో ఒక బీసీకి ఇచ్చారు.
అవును.
దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
దానిపైన మా అభిప్రాయం అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీల ప్రభుత్వం పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ.
ఆ! హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశం అంటేనే బీసీల పార్టీ.
బీసీల పార్టీ. ఆ!
గత మాకు dharmavaram నియోజకవర్గంలో 40 సంవత్సరముల నుండి నాకు పుట్టినప్పుడు ముందు నాకు బుద్ధి వచ్చినటువంటి బీసీ క్యాండిడేట్ అనేవాడు లేడు dharmavaram.
హ్మ్. లేడు. ఆ! ఆ!
ఇప్పుడు ఏందో ధర్మవరానికి వరంగా సత్యకుమార్ సత్యం వచ్చింది.
ఆ! ఆ!
dharmavaram వరము, సత్యకుమార్ సత్యం అంటే ధర్మవరానికి సత్యకుమార్ వరం వచ్చినట్లు మాకు అదృష్టం అనుకున్నాం
ఆ! ఆ! ఓకే. వెరీ బీసీలకు.
బీసీలకు మేమైతే సంతోషంగా ఉండాలి.
మీరు సంతోషంగా ఉన్నారా? ఆ! ఆయన గుర్తు, ఆయన పార్టీ తెలుసా మీకు?
ఆయన గుర్తు, ఆయన పార్టీ తెలుసు, బీజేపీ పార్టీ గుర్తు, కమలం గుర్తు.
ఆ! ఆ! ఆ!
కానీ మాకు ఇక్కడ ఉండే టీడీపీ నాయకుడు పరిటాల శ్రీరామ ఆదేశాల మేరకు మనం బీజేపీకి కేటాయించాలా ఇచ్చినారు, మనం బీజేపీకి సపోర్ట్ చేయాలి, గెలిపించాలన్నాడు, పొత్తు ధర్మం గెలిపించాలన్నాడు.
హ్మ్. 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 పొత్తు ధర్మంలో భాగంగా సత్యకుమార్‌ని గెలిపించాలి.
మేము ఆడికి మేము చెప్పినాం, మాకు 40 సంవత్సరాల మింటి దొరకని అదృష్టం ఇప్పుడు చిక్కింది.
ఆ! హ్మ్. ఆ! ఆ!
బీసీలంతా మేము అతనంటే నడుస్తామని చెప్పి అతనికి హామీ ఇచ్చినాం.
ఆ! ఆ! సత్యకుమార్ పైన మీకు పూర్తి నమ్మకం ఉందా?
మాకైతే నమ్మకం ఉంది, ఆయన చేస్తాడో చేయడో అనేది మేము ఇప్పుడు చెప్పాము.
ఆ! ఆ! ఆ!
ఆయన గెలిచిన తర్వాత చేసినిచ్చి చెప్తాము, చెప్పిన మాట ప్రకారం చేసినట్టు బీసీలు అనేది అప్పుడు చెప్తాం మేము.
హ్మ్. ఓకే. ఓ బీసీగా మాట నిలబెట్టుకుంటాడు సత్యకుమార్ అంటారు.
బీసీలు ఇప్పటికే అప్పుడు కదా ప్రభుత్వం అంటే బీసీలు ఎక్కడ చూసినా మాట ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంతవరకు మాట తప్పింది ఎవరో ఏడవ చిన్న చెప్పినా నిలబెట్టుకున్నారు బీసీలు.
హ్మ్.
మాకు ఆ నమ్మకం ఉంది ఇప్పుడు ఆయన మీద.
తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కువగా బీసీలకే సపోర్ట్ చేస్తుందంటారు.
నేను అదే కదా సార్ అనేది, బీసీలు అంటే తెలుగుదేశము, తెలుగుదేశం అంటేనే బీసీలు.
ఆ! ఆ! ఫైనల్‌గా ఏమంటారన్నా మీరు ఎవరిని ఎన్నుకుంటారు ఈసారి?
సార్ మేమైతే సార్ మాకు అదృష్టం అనుకుని మేము సత్యకుమార్ని అనుకుందామని ఆలోచన.
హ్మ్.
నేను కాక నేను కూడా నాతో పాటు నా నలుగురితో నేను సపోర్ట్ చేయించే నమ్మకం నేను చేసుకుంటామని చేసుకుంటాను.
ఓకే.